చెప్పండి. ఎందుకంటే ఇట్లాంటి మనం చెప్పినా కూడా వాళ్ళు చేయరు. ఎందుకంటే కర్మానుసారినే బుద్ధిహీనం. ఇటు పక్కన అటు పక్కన యుగో ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆ యుగో ఫీలింగ్ని రాకుండా చేయాలంటే మనలాంటి వాళ్ళు గట్టిగా కూర్చోవాలి. వస్తే రాలే, అయితే పో, నీ జీవితం పాడు చేసుకునేది నువ్వు, నేను కాదు, నువ్వు ఈ పని చెయ్యి అంటమే.
సార్ ఇప్పుడు మీ ద్వారా నా ప్రయత్నం, ఇప్పుడు ఇతను ఈ కేసులోంచి బయటికి రావడానికి ఈ దశాభుక్తుల ద్వారా ప్రిడిక్ట్ చేయమంటే ఎలా చేయమంటారు సార్?
కుజుడు ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ ఇన్ కుజ నక్షత్రం
సార్
చేసినప్పుడు ఆయన బయటపడతాడు. ఎందుకని అనే ప్రశ్న వచ్చింది. మళ్ళీ వచ్చిందా రాలేదా?
సార్ వచ్చింది సార్.
కుజుడున్న నక్షత్రాధిపతి ఎవరు చూడండి, చంద్రుడు నక్షత్రంలో ఉండి ఉంటాడు చూడండి ఆయన.
అవును సార్, రోహిణిలోనే ఉన్నాడు సార్.
అంటే బాతకమేక 1 6 7 9 12
అవును అవును సార్.
ఆయన సిగ్నిఫికేషన్స్. 1 6 అని అంటే దూరం అవడం,
సార్
అంటే పోట్లాటలు 1 6
ఓకే సార్,
కాబట్టి 12 అంటే దూరమేగా.
దూరమే సార్.
కుజుడు చంద్రుడు ఫలితాలు ఇస్తున్నాడు.
కుజుడు చంద్రుడు బాధకుడే కదా సార్ ఈ లగ్నానికి.
బాధకుడు కాబట్టే కదా తలకాయ నొప్పి ఎక్కువైపోయింది పిల్లాడికి.
ఇప్పుడు మనం సార్ ఇప్పుడు చంద్రుడి కారకత్వాలు తీసుకున్నామంటారా, కుజుడు కారకత్వాలు చేయమంటారు సార్?
అందుకనే నేను చంద్రుడి కారకత్వాలు చేయమంటున్నాను. నేను చంద్రుని యొక్క కారకత్వాలు ఏంటి అనేది కావాలి, అంటే దూరం వెళ్ళిపోవాలి.
Okay sir.
అది దూరం వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? స్ట్రెస్ నుంచి బయటికి రావాలి.
Sir
స్ట్రెస్ నుంచి బయటికి రావాలంటే కుజుడికి సంబంధించి చేసుకుంటూ పోవాలి.
ఓకే సార్.
ఈయన ఒక్కొక్కసారి ఎలోన్గా ఉంటాడేమో చూడండి.
ప్రస్తుతానికి కూడా అల్లంగానే ఉన్నాడు సార్.
ఒంటరితనం ఎక్కువగా ఆశిస్తూ ఉంటాడు ఈ కుజుని యొక్క దెబ్బకి.
సార్
బాగా డిప్రెషన్ కూడా వచ్చిందండి 14/4/2022 తర్వాత ఈ పిల్లాడికి.
అవును సార్, అవును సార్, అవును సార్. పాపం చాలా ఇబ్బందులో ఉన్నాడు
పోట్లాటల దాకా వెళ్ళింది అనుకుంటున్నాను నేను, కొట్టుకు చచ్చి ఉంటారనుకుంటున్నా.
సార్. చేయి చేసుకోలేదు, కాకపోతే ఆ అమ్మాయి పాపం బ్లేమ్ చేసింది. కడుపు ఆ అమ్మాయికి అమ్మాయి ఇష్ట ప్రకారం అది అబార్షన్ చేసుకుంది. వాళ్ళ మదరే ప్రోత్సహించింది.
Very good, very good, very good. చెయ్యాలా, ఎందుకంటే ఇన్ని రాసి రంపాన్ని పెట్టేస్తుందండి అమ్మాయి.
అబ్బా మామూలుగా కదా సార్.
ఎప్పుడైనా సరే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, 7th lord in the place of lagna, అది ఎవరి జాతకంలో ఉంటుందో వాళ్ళు డిమాండింగ్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళ మీద.
సెవెంత్ ఓకే.
ఉమర్ గారి జాతకంలో అలాగుంటే వాళ్ళ భార్య నెత్తి మీద కూర్చొని రుబ్రేలు బండిచ్చుకుని కొడతానే ఉంటుంది, నువ్వు నా మాట వినాల్సిందే వినాల్సిందే వినాల్సిందేనని.
Okay sir. <laughs> సార్.
ఇక్కడ ఫిజికల్ కారకుడు కాబట్టి స్ట్రెస్ అనుభవిస్తూ ఉంటాడు పిల్లాడు.
Okay sir. ఇప్పుడు వీళ్ళు దూరంగా వెళ్ళిపోతే అటువంటిది ఏమి ఉండదంటారా సార్?
ఎట్టి పరిస్థితుల్లో భార్య భర్తని విడిచిపెట్టలేదు, భర్త భార్యని విడిచిపెట్టడం. వీళ్ళు చేసిన ప్రధాన తప్పు అదే.
ఓకే.
ఇప్పుడు మహాదశలు వచ్చేటప్పుడే మనం జాగ్రత్త చూసుకుంటూ పోవాలా.
Okay sir.
గురు మహాదశే కదా మీరు ఇప్పుడు జరిగేది.
అవును సార్. గురు మహాదశ
గురువు ఏం చెప్తున్నాడు? ద్వితీయ పంచమాధిపతి అయి 9లో కూర్చున్నాడు. 9 అంటే దూరమేగా,
దూరమే.
మరి అటు పోయి సావచ్చుగా.
Okay. Okay sir.
లేదు, ఇక్కడ మళ్ళీ కేతువుతో కంజంక్ట్ అయ్యాడు. కేతు ఎవరు?
Sir.
ఒకటి విద్యలేగా.
Okay sir.
మరి ధర్మబుద్ధితో భగవంతుని ఆరాధించుకుంటే ప్రాబ్లం నుంచి సొల్యూషన్ దొరుకుద్దిగా.
ఓకే. ఇప్పుడు let go ఇక్కడ ఏం చెప్పాలి సార్?
ఎక్కడ
కేతు ఉన్నాడు కాబట్టి తను ఏది చూసి చూడనట్టు వదిలేయాలంటారు?
ఏది కేతు 1 2 3, మూడో దృష్టి పడట్లేదులేండి దాని మీద, ఏది మన దీని మీద.
ఏం లేదంట.
ఇక్కడ ఏంటంటే భార్య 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 అని తెగ ప్రేమతో ఉంటున్నాడండి. పిల్లలు ఉన్నారా ఆ అమ్మాయి? ఈయనకి పిల్లలంటే మహాప్రాణం ఈ పిల్లాడికి.
అవును సార్. ఒక కొడుకు సార్.
ఎందుకంటే ఒక్క కొడుకేనా?
అవును సార్. ఎంత 2022లో మ్యారేజ్ అయింది, 23 కల్లా ఇదైపోయింది సార్. దూరం వెళ్ళి.
అయిపోతారు. ఇప్పుడు ఇటు అటు కలిపి ఆ పుట్టిన జాతకుడి మీద పడతారు. వీడు పుట్టిన తర్వాత మేము విడిపోయామంటారు వాళ్ళు.
సార్.
అది రాంగ్. అది వీళ్ళకి భగవంతుడు స్క్రిప్ట్ ఆ విధంగా ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తాం?
అవునవును సార్. అసలు చాలా పాపం ఇబ్బంది పడ్డాడు సార్. ఇతనికి చెప్తాను సార్. సో కుజ అంతర్లో కుజలో అయిపోద్ది.
కుజుని యొక్క నక్షత్రములో
గురువు ఎప్పుడైతే వస్తారో.
గురువు ట్రాన్సిట్ అవ్వాల.
Okay sir.
ఎందుకంటే అప్పుడు ట్రాన్సిట్ అయ్యేటప్పుడు Jupiter already 7, Mars in the place of 7.
Okay sir.
ఎప్పుడైతే 7 మీద నుంచి మార్స్ మీద నుంచి ట్రాన్సిట్ అవుతాడో అప్పుడు మార్స్ యొక్క కారకత్వాలు తీసుకుని బయటికి వెళ్తాడు.
Okay sir.
వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఇటు మార్సు ప్లస్ మార్స్ నక్షత్రం బలం ఎక్కువ, 1 6 7, 6కి 7 నెగేషన్ కాబట్టి దూరం.
Okay sir. Okay sir.
అది
Thank you sir. మహాప్రసాదం సార్. సో అర్థమైంది సార్ ఇప్పుడు పూర్తిగా ఎలా <laughs> కొంత కొంత అర్థం.
అలా చేసుకుంటే అర్థం. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయమ్మా?
వీళ్ళిద్దరు పడుకున్నారా ఏంటి?
<laughs>
లేదు లేదు.
లేదు గురువు గారు.
ఇప్పుడు ఉమర్ గారు చెప్పిన దానికి అతను ఉద్యోగరీత్యా కూడా దూరంగా వెళ్ళొచ్చు కండి.
ఉద్యోగం అనేటప్పుడు 10 రావాలి కదా.
అవునండి, రవి 12వ స్థానంలో ఉన్నాడు కదా.
రవి 12లో రవి ఉన్నారా?
అవును సార్.
ఆ
12లో రవి ఉన్నారంటే ఇక్కడ చాలా అద్భుతమైనది ఏంటయ్యా అంటే కొంతవరకు పర్వాలేదు, ఉద్యోగరీత్యా కూడా వెళ్ళిపోవచ్చు.
ఉద్యోగం కారణంగా పెట్టుకుని కూడా వెళ్ళిపోవచ్చు కదా.
వెళ్ళిపోవచ్చు.
అవును.
12 ఈ శుక్రుడు ఎక్కడున్నారు?
దశమాధిపతి.
లగ్నంలో కూర్చున్నారు కదా.
అవును సార్.
ఈయన ఏం చెప్తున్నాడు? 12వ అధిపతి లగ్నంలో కూర్చున్నాడు, నీ దేహము out of country, out of land, out of ప్రదేశం పోమంటుంది.
ఓకే.
ఈయన పెళ్లి జరిగినమ్మటి వీళ్ళని తీసుకుని వెళ్ళి ఏ మద్రాసులోనో ఏ బెంగళూరులోనో లేదా అవుట్ ఆఫ్ కంట్రీలోనో పారేసి ఉంటే వాళ్ళిద్దరికి విడాకులు రావు.
Okay sir.
ఎందుకంటే Rahu aspect and Mercury and Venus చూడండి లగ్నంలో ఉన్న వాటి మీద
సార్.
పడుతుందా దృష్టి? మూడో దృష్టి
అవును సార్. మూడో దృష్టి పడుతుంది సార్.
పడుతుంది కాబట్టి అప్పుడు రాహు ఏమంటున్నాడు? లగ్నానికి చెబుతున్నాడు. నాలుగో భావానికి వ్యయ భావం మూడో భావం, మూడో భావంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు. అంటే లగ్నం అంటే దేహం, ఆ దేహకారకుడు కూడా 12లో పడిపోయాడు.
సార్. అవును సార్.
కాబట్టి బాబు నువ్వు వేరే చోటుకు పో అంటుంది అది.
సార్.
ఆ గ్రామం విడిచిపెట్టి ఆ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపో అంటుంది అది.
Okay sir. ఇక్కడ గురువు దృష్టి పంచమ దృష్టి కూడా పడుతుంది సార్ లగ్నం పైన.
ఎక్కడ
అంటే నవమంలో ఉండి, అంటే కర్కాటకంలో ఉండి వృశ్చికంని పంచమ దృష్టితోనే చూస్తున్నాడు కదా.
పడుతుంది కానీ బాధక స్థానంలో పడిపోలా,
ఓకే సార్.
పైగా శని యొక్క నక్షత్రంలో ఉండలా,
ఆశ్లేష బుధ నక్షత్రంలో ఉన్నాడు సార్ గురువు.
బుధ నక్షత్రంలో ఉండే బుధుడు ఎవరు? అష్టమాధిపతి లాభాధిపతిగా లగ్నంలో కూర్చున్నాడుగా.
అష్టమాధిపతి. అవునా సార్?
మళ్ళీ గురువు ఇవ్వాల్సిన ఫలితాలు ఏంటి? 2, 5, 8, 11, 9 కదా.
అవును సార్.
మళ్ళీ 8 అంటే టెన్షనేగా.
అంతే సార్.
పైగా లగ్నంలో ఉన్నారు కాబట్టి మెంటల్లీ టార్చరు, నరాల బలహీనత, డిప్రెషన్స్ ఎక్కువగా ఉంటాయి పిల్లాడికి.
Okay sir. Okay sir. So ఇతను బెటర్ దూరంగా ఉంటేనే బాగుపడతాడు.
అన్నీ సక్సెస్ అవుతాయి,
Okay sir. Okay sir.
దగ్గరుంటే కష్టమే.
Okay sir.
ఇంకా
ఇక్కడ ఏంటంటే సెకండ్ మ్యారేజ్ అన్నప్పుడు 9వ స్థానాధిపతి కూడా 12లోనే ఉన్నారు కాబట్టి కొంచెం దూరంగా ఉన్న అమ్మాయిని ఇచ్చి వివాహం చేసి ఉద్యోగరీత్యా దూరంగా వెళితే వీళ్ళ లైఫ్ స్టైల్ బాగుంటుంది అనేది గురువు గారు చెప్పిన దాంట్లో మెయిన్ అయిందండి అక్కడ.
బాగుంటుంది, బాగుంటుంది. మెయిన్ అదే మెయిన్ అది.
సార్ ఇప్పుడు గురువు కేతువుతో ఉన్నాడు కాబట్టి ఇతనికి అంటే కేతు అంటే విభజించడం రెండు వివాహాలను సూచించే విధంగా కూడా అనుకోవచ్చు సార్.
రెండో వివాహం వచ్చేటప్పటికి కొంచెం ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కారణం ఏంటంటే పంచమాధిపతి అయ్యి అక్కడికి వెళ్ళి తొమ్మిదో భావంలో కూర్చుని పోయాడు.
Okay sir.
తొమ్మిదో భావంలో బాధకం. మళ్ళీ ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నా కూడాను చికాకులు ఎక్కువగా ఉంటాయి.
Okay sir.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటయ్యా అంటే రాహుకేతులు పూజ చేయించకుండా పెళ్లి చేశారు.
Sir.
అది వచ్చింది తలకాయ నొప్పి.
Okay sir.
ఎందుకనంటే మూడో భావం అంటే కమ్యూనికేషన్, వీళ్ళిద్దరి మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువగా ఉంది.
అవును సార్.
కమ్యూనికేషన్ సరిగా లేదు.
Okay sir.
అక్కడ ఏమైపోయిందంటే ఆ కమ్యూనికేషన్లో అమ్మాయి భోజనం చేసావా అని ఈయన అడిగితే భోజనంలో ఏం తిని చచ్చావా అని అడుగుతున్నాడు నీ మొగుడు అంటది అత్తగారు. అప్పుడేంటి పరిస్థితి?
<laughs> కుజుడు యాక్టివేట్ అయిపోతారు సార్.
ఇక్కడ ఏంటంటే కుజుడు యాక్టివేషన్ వచ్చేసిద్ది. సో రాహు సౌమ్యంగానే ఉన్నాడు,
Okay sir.
కానీ కుజుడు మీద దృష్టి పడడం వల్ల ఏమైందా అంటే అది పోట్లాటకరంగా బ్లైమింగ్స్ ఎక్కువగా ఉంటాయి.
Okay
బ్లైమ్ అది
okay sir. బ్లేమ్.
సార్ ఇప్పుడు ఇక్కడ రెండో వివాహం అంటే అదే గురువు అశ్లేష నక్షత్రం అంటే 8కి 11 కారకుడైనటువంటి బుధ నక్షత్రంలో కూర్చున్నారు గురువు గారు. కూర్చున్నప్పుడు ఈ వచ్చే రెండో భార్య ఈ 8కి 11కి సంబంధించిన కారకత్వాలు కలిగి ఉన్న ఆవిడని తీసుకొని వీళ్ళు దూరంగా వెళ్తే రెండో వివాహం సక్సెస్ అవ్వచ్చు కదా.
అవుద్ది అవుద్ది.
అదే
కానీ అక్కడి నుంచి మీరు చూసుకోండి, ఒక్కసారి మీరు గమనించండి. రెండో వివాహం తొమ్మిదో స్థానం కాడి నుంచి ఏడో అధిపతి ఆరులో కూర్చున్నాడు చూడండి.
7
9 నుంచి 7 ఎవరు? శాటనేనా?
అవునండి.
9 7. అవును సార్.
శాటన్ 2లో కూర్చున్నాడు చూడండి.
అవును సార్.
అవునండి.
అవును సార్.
మళ్ళీ కూర్చున్న ఆయన ఊరుకుంటాడా? 12కు చూస్తున్నాడా? 9 నుంచి 9కి 12 ఏది? మిథునమే కదా.
అవునండి.
Sir right sir.
అవును.
అవును సార్. అవును సార్. సప్తమ దృష్టితో చూస్తున్నాడు సార్.
మళ్ళీ చూస్తున్నాడంటే అక్కడ బెడ్ కంఫర్ట్ ఉండదుగా.
అబ్బా.
అక్కడ మళ్ళీ వాళ్ళిద్దరిలో పోట్లాడలేనా?
సార్
అర్థమైందా మీకు?
అర్థమైంది సార్. అర్థమైంది సార్.
పైగా సప్తమ భావంలో రాహు ఉన్నారు. మళ్ళీ రాహు ఎయిత్ లాడేగా,
తృతీయంలో ఓకే సార్. సార్
ఎయిత్ లాడేగా.
అంతే కదా సార్.
అవునండి. కోఆర్డినేటర్.
లగ్నాధిపతి వచ్చి ద్వితీయాధిపతితో సంబంధం పెట్టుకుని 4లో కూర్చున్నాడు చూడండి.
4లో కూర్చున్నాడా లేదా?
1 2 3 4.
ఇది అర్థం కాలేదు సార్ ఇక్కడ.
కన్ఫ్యూజ్ అయింది సార్.
9 కాడి నుంచి ద్వితీయాధిపతి లగ్నాధిపతి 4లో కూర్చున్నారు చూడండి.
9 దగ్గర నుంచి ద్వితీయాధిపతి అంటే రవి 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 4లో ఉన్నారు సార్.
రవిచంద్రులు ఎక్కడ గెలిచారు? 4లో ఉన్నారు.
Sir
మనసులో ఉర్రూతలు ఊగినా,
sir
అవునండి,
sir yes sir yes sir
కూర్చున్నాడా? 12 12 3 అధిపతితో కూర్చున్నాడు చూడండి అక్కడ.
కూర్చున్నాడు శుక్రుడు. అవునండి.
ఎంత ప్రేమని ఉద్భవించేటట్టు చేద్దామన్నా కూడాను 11వ భావంలో అంటే 9కి 11వ భావంలో కుజుడు పడిపోయాడు చూడండి. పంచమాధిపతి లాభాధిపతి, సారీ పంచమ దశమాధిపతి
yes sir. పంచమ దశమాధిపతి
అక్కడ బాధకమేగా.
11లో పడ్డాడు.
ఇంకా చరలగ్నానికి అంతే కదా సార్.
మరి ఇన్ని డిఫెక్ట్స్ పెట్టుకుని రెండో పెళ్ళి స్టాండర్డ్గా ఉంటుందని మనం ఎలా చెప్పగలం?
ఓకే సార్, కష్టమే. సప్త సముద్రాలు దాటినా ఇంకా కుదరదు.
అక్కడ జరగాల్సింది వేరు, కానీ ఇక్కడ జరిగింది వేరు. ఈ
ఓకే ఇప్పుడు సార్.
పిల్లాడు ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ ఉంటే ఈ పెళ్ళి ఆగుద్ది, లేకపోతే ఆగదు.
సార్
అర్థమైందా?
అర్థం కాదు సార్.
ఈ పిల్లాడు బిఫోర్ మ్యారేజ్ ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ ఉంటే ఈ మ్యారేజ్ ఆగేది, లేకపోతే ఆగదు.
Sir sir okay sir okay sir
ఎందుకని ఎందుకని అని ప్రశ్న వచ్చింది మళ్ళీ.
ఓకే సార్ okay sir.
ఓకేనా? పంచమ భావంలో ఏ గ్రహాలు లేవు చూడండి.
ఖాళీగా ఉంది సార్.
పంచమ మీద గురువు యొక్క దృష్టి పడుతుంది చూడండి.
9వ దృష్టి పడుతుంది సార్.
తర్వాత పంచమ భావ ఫలితాలు రెండవ భావంలో కూర్చున్న శని ఫలితాలు శని ఇవ్వాలి. ఓకేనా?
అవును సార్.
ఈ పిల్లగాడు గతంలో ఒక అమ్మాయిని ప్రేమించాడు.
Yes sir.
ప్రేమించిన అమ్మాయి మళ్ళీ దూరం అయిపోయింది.
Yes sir.
కాబట్టి ఎందుకు దూరం అయిపోయింది? కారణం ఏంటంటే Jupiter aspect and fifth house. Jupiter ఎప్పుడు తప్పు చేయనివాడు.
Okay sir.
ఓకేనా?
Okay sir.
కాబట్టి 5కి నెగేషన్ 4, ప్రేమ ఫలించకపోవడానికి కారణం.
Okay sir.
నాలుగో భావం మీద నాలుగో భావాధిపతి యొక్క దృష్టి పడుతుంది చూడండి.
శని మూడో దృష్టి శని దృష్టి పడుతుంది సార్. అవును సార్.
మీరు చెప్పిన చార్టు నా బుర్రలో ఉండిపోయింది.
సార్ సార్ సార్
నేను చెప్పింది మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే కానీ మీకు అర్థం కావట్లా.
మీరు చెప్పేసరికి బుర్ర తిరుగుతుంది సార్, తిప్పుతున్నాం.
మరి అలాగుంటుంది. ఇన్ని ఉంటాయి, ఇన్ని డిఫెక్షన్ మనం డీకోడ్ చేసుకుని వీళ్ళకి ఆగుద్దా ఆగదా అని. అప్పుడు మనం ఏం చెప్తామంటే రెండో పెళ్లి చేసేటప్పుడు ఉభయలను కూర్చోబెట్టి మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, వచ్చినప్పుడు మీరు ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి అని డైరెక్షన్ ఇస్తాం.
Okay sir.
ఫస్ట్ మీరు వెళ్ళిపోయి రాహుకేతులు పూజ చేయించుకుని రండి, వచ్చిన తర్వాత ఆలోచిద్దాం అంటమే.
Okay sir.
మనం ఎక్కువ మాట్లాడకూడదు.
Okay sir.
వీళ్ళతో మాట్లాడితే ఏంటంటే వీళ్ళు కన్విన్స్ చేస్తారు. ఫస్ట్ మీరు అది చేసుకుని పోండి అని పంపించేయాలి.
Okay sir.
అది
Okay sir.
Sir రాహుది ఎన్నో దృష్టితో అయితే ఇట్లాంటి సమస్యకి మనకి వస్తుందండి. ఇప్పుడు తొమ్మిదో దృష్టి చెప్పారు రాహు నుంచి కేతుకి, రాహు నుంచి కుజునికి.
అవును.
ఇట్లాగ రాహుది ఎన్నో దృష్టి అయితే ఇట్లాంటి సమస్యల్ని గట్టిగా ఫేస్ చేసి రాహుకేతులు పూజ చేసుకునే పరిస్థితి వస్తుంది.
రాహు లగ్నంలో ఉండినా చేయాలి, 4లో ఉండినా చేయాలి, 2లో ఉండినా చేయాలి, సప్తంలో ఉండినా చేయాలి, లగ్నాధిపతితో సంబంధం ఉండినా చేయాలి, రవితో సంబంధం ఉండినా చేయాలి, చంద్రుడితో సంబంధం ఉండినా చేయాలి. బోల్డ్ అండ్ రూల్స్ ఉన్నాయి దానికి.
సార్.
అక్కడ మనం కుజుడితో సంబంధం వచ్చింది కాబట్టి కుజుడు ఏంటి ఫిజికల్కి సంబంధించిన, అగ్రెసివ్కి సంబంధించిన, కోపానికి ఎక్కువ. దేని కోపానికి అని చూస్తే సప్తమాధిపతి యొక్క యాక్టివిటీస్ మూలంగా కోపానికి అని చెప్పొచ్చు. ఎందుకు? Seventh lord in the place of lagna.
Sir ఇప్పుడు రాహు అయినా రివర్స్ యాంటీ క్లాక్ లో వెళ్తున్నాడు సార్, దృష్టి అటు పడుతుంది అంటారా
మీరు రాహు కాడి నుంచి కుజుడి దాకా లెక్క పెట్టండి.
సార్? అవును sir. Fourth 1 2 3 4. Yes sir.
Fourth కాదు, నైన్త్ ఆస్పెక్ట్ పడుద్ది.
90 90.
బ్యాక్ లెక్కేయాలండి.
యాంటీ క్లాక్ వైజ్కి ఇటే నుంచి లెక్క వేస్తే, ఇటే నుంచి లెక్క వేస్తే ఫిఫ్త్, ఇటే నుంచి లెక్క వేస్తే ninth.
సార్ ఓ ఇటు నుంచి sir. Okay, anti clockwise. Okay sir. Okay sir.
అందుకని కుజరాహుల కాంబినేషన్ వచ్చినప్పుడు జాగ్రత్త వహించండి అంటున్నాను.
Okay sir.
మీ దగ్గర ఉన్న కుర్రోడు ఆయన,
అవును సార్.
మీరు ఒక్కటే ఒకటి, నీ భార్య నీకు అనుకూలించింది కొంచెం ఈ సమంతా అనుకూలించినా కూడా వెంటనే అమ్మాయిని తీసుకుని వేరే ఊరు వెళ్ళిపోమనండి, లేదా వేరే రాష్ట్రం వెళ్ళిపోమనండి. దెబ్బ Set అయిపోద్ది అమ్మాయి.
Okay sir.
Okay sir. ఎక్కడ సార్ ఆ అబ్బాయితో చెప్పకుండానే ప్రెగ్నెన్సీ తీసుకుంది. అమ్మాయి జాగ్రత్తగా మన ఇద్దరం విడిపోదాంలే, ఎందుకు కొట్లాడుకోకుండా విడిపోదాం అని చెప్పి వెళ్ళింది. వాళ్ళ అమ్మ మాటలిని కోర్టులో కేసేసింది.
వెయ్యాలి వెయ్యాలి. కర్మానుసారిణే బుద్ధిహిం.
సో ఇప్పుడు వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడి చర్చలో పెట్టమని చెప్తున్నా సార్?
పెడితే అమ్మాయికి అదృష్టం కలిసి వచ్చినట్టు, లేకపోతే దరిద్రం చుట్టుకున్నట్టు.
Okay
మనం చేసేది ఏం లేదు.
okay sir.
అది
సో ఈ అబ్బాయికి దూరంగా వెళ్ళి జాబ్ చేసుకోమని రెమెడీ ఇస్తాను అంతే సార్.
ఇస్తే చాలు.
Okay sir.
Kumar గారు, మీ కేసుకి నెక్స్ట్ ఏంటో కూడా మ్యాటర్ ఇందులో వచ్చేసినట్టే.
Sir sir అవును మేడం. అవును మేడం.
ఈ డిస్కషన్ దానివల్లే పెంచాల్సి వచ్చిందండి. ఇప్పుడే
మీరు కూడా
సెకండ్ లైఫ్ గురించి కూడా మాట్లాడింది అందుకని.
ఇప్పుడు సెకండ్ లైఫ్ అంటే మన వాళ్ళు గబాల్మంట తీసేసుకుంటారు, గబాల్మంట తీసేసుకుంటారు సెకండ్కి వెళ్ళిపోతానికి.
చాలా
కానీ సెకండ్ చేసుకున్న తర్వాత వచ్చే అనర్థాలకి ఎవరు డికోడ్ చేయరు.
అక్కడికి ఏంటంటే టైము మరింత ఎక్కువ గడిచిపోయిద్ది, ఇంకా చేయగలిగింది కూడా ఏం ఉండదు.
yes sir.
అందుకని ఫస్ట్ సార్ వచ్చిన ప్రాబ్లంలో నుంచే సెకండ్ అయితే ఏంటి అనేది కూడా ఇప్పుడు మన డిస్కషన్ లో మీకు ఆన్సర్ అందింది అనుకుంటున్నాను sir.
Sir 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 madam అందింది మేడం, బ్రహ్మాండంగా అందింది మేడం.
ఇప్పుడు మొత్తం
Yes madam.
దాని గురించే సెకండ్ మ్యారేజ్ గురించి నేను క్వశ్చన్ చేశాను అందుకని.
360 డిగ్రీస్ కనుక మనం యాక్టివేషన్లో పెట్టుకుంటే బ్రెయిన్ని మనం ఎలా పడితే అలా చూసి, అప్పుడు చేసే మహాదశలను చూసి, మహాదశలు అంతర్దశలు భుక్తులు ఇవన్నీ చూసి, ఏమైనా రాబోయే భుక్తుల్లో ఏమైనా అనర్థాలు ఉన్నాయేమో చూసి వాటికి సంబంధించిన రెమెడీస్ చేసి, లేకపోతే ఆ భుక్తిని దాటిచ్చిన తర్వాత వివాహం చేస్తే సరిపోతుంది.
అసలే
ఇంత చేసేదాకా వాళ్ళు ఆగరు.
గురుగారు ఇప్పుడు మీరు ఏంటంటే గురు మహాదశ జరుగుతుంది కాబట్టి ఆ గురువు ఉన్న ప్లేస్ నుంచి క్యాల్కులేషన్ కట్టారు సార్ మీరు.
అంతే, ఆయన మహాదశ ఆయనే కాబట్టి మనం అదే లగ్నంగా తీసుకుని మనం చూసుకున్నాం అంతే కదా సార్?
<laughs> సెకండ్ మ్యారేజ్ అన్నప్పుడు 7 నుంచి 3వ భావం వస్తుంది, 9.
సార్ Okay sir.
అందుకని
7 నుంచి 3 9. Okay sir.
మీరు దయచేసి 159 Lord's చాలా మంచోళ్ళు, 4 8 12 మంచోళ్ళు కాదు, 3 6 3 6 11 అసలు పనికిరావు, ఇట్లాంటి ఏమీ పెట్టొద్దు.
Sir
ఆ పుస్తకాల్లో పెట్టొద్దు. ఈ పుస్తకాల్లో కూడాను 50 సంవత్సరాల లోపు రాసిన వాళ్ళు అసలు పట్టుకోవద్దు పుస్తకాలు.
okay sir. Okay sir.
అది నేను చెప్పేది.
Sir sir ఇది రికార్డ్ చేశారు కదా సార్?
మొత్తం రికార్డ్ చేస్తాను నేను, వదలను
ఓకే సార్, అద్భుతం సార్. ఈరోజు క్లాసు చాలా మహా అద్భుతంగా ఉంది సార్.
చెప్పుకోవాలని, ఎందుకంటే ఇవాళ ఫైనల్ క్లాస్ కాబట్టి.
Sir I wish you happy journey sir.
Thank you. ఏమైనా అర్థమైందా సుధా?
Sir
అర్థమవుతుంది గురువుగారండి.
అర్థం అవ్వాలా.
హ్మ్.
ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ ఇచ్చేనా?
సార్ మహాప్రసాద్ చెప్పండి సార్.
చెప్పండి గురువుగారు.
జూపిటర్ ఫిఫ్త్లో ఉండినా, ఫిఫ్త్ పై దృష్టి పడినా కూడాను ఏకసంతాగ్రహి ఉంటాడు.
నాది అదే కదా గురువుగారు. నాకు అలా పడుతుంది కదా!
ఏకసంతాగ్రహి ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు, ఉండకుండా ఉండడు.
అదే. హ్మ్.
మీరు ఎంత ఏది కొట్టుకున్నా చూసుకోండి.
ఆ!
ఓకేనా?
ఆ!
సెలవా మరి?
Sir.
హ్మ్.
Sir sir.
Okay,
Okay sir, happy journey అండి.
thank you.